ఆంధ్రప్రదేశ్లో శాసనసభ ఎన్నికలు, పార్లమెంటుకు జరగబోయే ఎన్నికలు సమీపించేశాయి. అధికార YSR Congress party, TDP lead చేస్తున్నటువంటి విపక్ష కూటమి ఎవరికి వాళ్ళు ఎత్తుగడలు, వ్యూహాలు, ప్రతివ్యూహాలు వేసుకుంటూ పోతూ ఉన్నారు. ఈ క్రమంలో అందరూ అంగీకరించేది ఏంటి? రాయలసీమలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్తి ఆధిపత్యం ఉంటుంది. ఒక మెజారిటీ కావాల్సిన సీట్లలో సగం వరకు ఆ రాయలసీమ నుంచే వైసీపీకి వచ్చేస్తాయని చెప్పి అంచనాలు అయితే ఉన్నారు. తెలుగుదేశం పార్టీ, ఇక Jana Sena, బీజేపీ గురించి అక్కడ మాట్లాడుకోవడానికి ఏం లేదు. వాళ్ళు పూర్తిగా బలహీనపడ్డారు. అక్కడ ఎప్పుడు పెద్ద పట్టు ఉండదు, రోజు రోజుకు బలహీన పడుతున్నారు అని. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu గారు తీసుకుంటున్న కొన్ని నిర్ణయాలు బేలతనంతో ఆయన డబ్బుకు అమ్ముడుపోతున్నారు అని సీనియర్ నాయకులుగా ఉన్న వాళ్ళు కూడా, tdp ఆవిర్భావం నుంచి ఉన్న వాళ్ళు కూడా Chandrababu గారి మీద విమర్శలు చేసుకుంటూ చివరికి అది ఎక్కడికి వచ్చి ఆగింది అంటే, రాయలసీమ జిల్లాలో టీడీపీకి ఓ ఏమంటారు ఫుల్గా వేర్ల లాంటి వ్యక్తులు కూడా వైసీపీ బాట పట్టి జగన్ బాట పట్టడానికి సిద్ధపడిపోతూ ఉన్నారు. నిన్నటికి నిన్న చూసాం మనం, రమేష్ రెడ్డి, tdp ఆవిర్భావం నుంచి ఉన్నటువంటి రాజగోపాల్ రెడ్డి గారి కొడుకు రమేష్ రెడ్డి వైసీపీ కండువాగా పేసుకున్నారు, Chandrababu ను దుమ్మెత్తిపోశారు. అంతకుముందు చూసాం 3 దశాబ్దాలుగా ఉన్నటువంటి వేంపల్లి సతీష్ రెడ్డి జగన్ బాటే పట్టారు. అండ్ మొన్నటికి మొన్న హిందూపురం మాజీ ఎంపీ నిమ్మల కిష్టప్ప గారు, అనంతపురం ఉమ్మడి జిల్లాలో సీనియర్ నాయకులు, మంచి పేరు ఉంది నిమ్మల కిష్టప్ప గారికి. Chandrababu ఎంపీ టికెట్ ఇవ్వలే, ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలే, డబ్బులున్న వాళ్ళకే బాబు గారు అమ్ముడుపోతున్నారు అనే ఆ ఫీలింగ్లో నిమ్మల కిష్టప్ప గారు ఉన్నారు, రాజీనామా చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఆయనతో మాట్లాడినట్లున్నారు. ఈరోజు రేపు మరి ఆయన కూడా వైసీపీ కండువా కప్పుకుంటారేమో. హిందూపురం పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఆ ఎఫెక్ట్ ఖచ్చితంగా పడుతుంది. మరోవైపు ఏరాసు ప్రతాప్ రెడ్డి గారు, ఆయన tdp నుంచి బయటకు వెళ్ళేకి ఏర్పాట్లన్నీ చేసుకున్నారు. కేఈ కుటుంబం tdp నుంచి బయటకు వెళ్ళేకి, ఇంకా కేఈ కుటుంబం కూడా వెళ్ళిపోయింది అని అంటే ఇక రాయలసీమలో మనం ఇప్పటికే రాజగోపాల్ రెడ్డి గారి కుటుంబం కడప నుండి, వాళ్ళ కొడుకున్న టీడీపీలో, ఇంకో కొడుకు రమేష్ రెడ్డి వెళ్ళిపోయాడు. ఇప్పుడు కేఈ వీళ్ళందరూ కనుక tdp నుంచి వెళ్ళిపోతే ఇక మాట్లాడుకోవడానికి ఏం లేదు. ఇక Chandrababu రాయలసీమలో కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం కూడా ఏముంటుంది? ఇంకెవరో డబ్బున్నోళ్ళు అంటే వాళ్ళు వస్తారు, ఎన్నికల్లో పరీక్షించుకుంటారు, ఓటమి చెందితే మళ్ళీ పోయి రాజకీయాలు చేరి వ్యాపారాలు చేసుకుంటారు. అటువంటి వాళ్ళని నమ్ముకుని పార్టీలు నడవవు. రాజకీయాన్ని రాజకీయంగానే కమిటెడ్గా ఫుల్ టైం చేసే వాళ్ళని నమ్ముకొని పార్టీలు ఉంటాయి. కానీ tdp చాలా అగమ్యగోచరంగా ఉంది. ఇప్పటికే రాయలసీమలో పట్టు మొత్తం కోల్పోయారంటే ఇప్పుడు ఈ పెద్ద మనుషులందరూ కూడా వెళ్ళిపోతే ఇక మాట్లాడుకోవడానికి Chandrababu కి ఏం మిగిలి ఉండదు. ఇక తెలుగుదేశం పార్టీ రాయలసీమలో ఇక పూర్తిగా బంద్ చేసుకునే పరిస్థితి అయితే వచ్చేటట్లుంది ఇలాగే కొనసాగితే.